ఖమ్మం జిల్లాలో ఒకరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరొకరు. సరైన జాగ్రత్తలు పాటించకపోవడంతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు రైతులు. అవగాహన ఉండాలని అధికారులు, శాస్త్రవేత్తలు చెప్తున్నా కానీ వాళ్ళు వినిపించుకోవటంలా. గ్రామీణ ప్రాంతంలో నిరక్షరాస్యులైన రైతాంగం, రైతు కూలీలకు పంటలకు పురుగు మందుల పిచికారీ సమయంలో సరైన అవగాహన లేకపోవడంతో జాగ్రత్తలపై ఏమాత్రం శ్రద్ధ పెట్టడం లేదు. పురుగు మందుల పిచికారీ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా వ్యవహరించాలి, ఎలా చల్లాలి, ఇవన్నీ కూడా తెలియక ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. తాజాగా రెండు నిండు ప్రాణాలు పోయాయి. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇద్దరు చనిపోయారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం కాచనపల్లి వడ్డెర కాలనీకి చెందిన సంపంగి సిద్ధు పత్తి చేనుకు పురుగు మందు పిచికారీ చేసి అస్వస్థతకు గురై చనిపోయాడు. సిద్ధుతో పాటు మహేష్ అనే యువకుడు కూడా అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్నాడు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచకు చెందిన జొన్నలగడ్డ శ్రీకాంత్ ఈ నెల 6న పొలంలో పురుగు మందు పిచికారీ చేసి అస్వస్థతకు గురయ్యాడు. చికిత్స పొందుతూ శనివారమే చనిపోయాడు. ఇద్దరూ యువకులే కావడంతో వారి కుటుంబాలు తీవ్రంగా శోకంలో మునిగిపోయాయి. రైతన్నలు పిచికారీ సమయంలో సరైన జాగ్రత్తలు పాటించకపోవడంతోనే ప్రాణాలకు ముప్పు వాటిల్తోంది. పురుగు మందు పిచికారీ చేసే సమయంలో రక్షణగా దుస్తులు, చేతికి గ్లౌజులు, ముక్కుకి కళ్ళకి రక్షణ కవచాలు ధరించాలి. కానీ పిచికారీ చేసిన వెంటనే సబ్బుతో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ధరించిన దుస్తులను, కవచాలను ఉతికి ఆరబెట్టుకోవాలి. బిగతగా ఉన్న దుస్తుల కంటే వదులుగా ఉన్న దుస్తులు ధరించడం మేలు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, గాలి వేగంగా వీస్తున్నప్పుడు, మంచు కలిగిన వాతావరణం ఉన్నప్పుడు, వర్షం కురిసే ముందు ఎలాంటి మందులు పంటలపై పిచికారీ చేయకూడదు. వాతావరణ పరిస్థితులు గమనించి మందు పిచికారీ చేసిన తర్వాత కనీసం 4 గంటల వరకు వర్షం కురవదు అని నిర్ధారణకు వస్తే మాత్రమే పిచికారీ చేసుకోవాలి. మందులు పిచికారీ చేసే సమయంలో నీరు త్రాగటం, ఏవైనా ఆహారాలు తినటం, గుట్కాలు నమలటం, పాన్ పరాగాలు నమలటం, పొగ తాగటం, చేతి వేళ్లతో కళ్లను నలపటం వంటి వాటికి దూరంగా ఉండాలి. పిచికారీ చేసే సమయంలో పిల్లల్ని సాధ్యమైనంత దూరంగా ఉంచాలి. పంటల్లో చీడపీడల నివారణకు ఉపయోగించే పురుగు మందులపై రైతులకు అవగాహన లేకుండా పోతుంది. Pesticide దుకాణాల్లో పురుగు మందులు 4 రంగుల్లో లభ్యమవుతాయి. వీటిలో పుర్రె గుర్తుతో ఉన్న ఎర్ర రంగు, ఆకుపచ్చ, నీలి, పసుపు రంగులతో కూడిన డబ్బాలుంటాయి. పుర్రె గుర్తుతో కూడి ఎర్ర రంగు ఉంటే చాలా ప్రమాదకరం, అత్యంత విషపూరితం అని గమనించాలి. ఆకుపచ్చ రంగు చిహ్నంతో ఉంటే కనుక తక్కువ విషపూరితమని తెలుసుకోవాలి.